హాయ్, నా కళ్ళతో మీకు చూపిస్తున్నా మీ పెంచల్. ఇప్పుడు మనము నెల్లూరు జిల్లాలోని సంగమేశ్వర స్వామి టెంపుల్ కాడ పెన్నా నదిలో నా కళ్ళతో మీకు చూపిస్తున్నా. గ్రామం నుండి పద్దెనిమిది వందల ఎనభై రెండులో పెన్నా నదిపై are sweep అనే ఆంగ్ల ఇంజనీర్ ఆధ్వర్యంలో పనులు ప్రారంభమైనాయి. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కేవలం మూడు సంవత్సరాల వ్యవధిలోనే నిర్మాణం పూర్తి చేసి ఈ ఆనకట్ట ఇప్పటికీ ఈ ప్రాంతంలో భూమిలో సాగునీరు అందించడం ద్వారా ముదవాసం. ఈ ఆనకట్ట దక్షిణాసియాలోని అతి పురాతన ఆనకట్టగా పేరుగాంచింది. దీని తోడుగా కనిగిరి జలాశయ నిర్మాణం జరిగింది. దీ దీన్ని త్రివేణి సంగమంగా ప్రాచుర్యం కలిగి ఉంది పెన్నా నది. బీర పేరులు ఇచ్చట కలుస్తున్నందుకు దీన్ని త్రివేణి సంగమంగా కొంతమంది అభి అభివర్ణిస్తారు. అదే సంగమ అనేది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో నిర్మించబడిన ఆనకట్ట ద్వారా కనిగిరి రిజర్వాయర్ కావలి కనుపూరు కాలువకు నీటి సహాయం సమకూర్చున్నది. శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయము సంగం మండలము కేంద్రము పెన్నా నది ఒడ్డున శ్రీ కామాక్షి దేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయం వెలసింది. పరశురామ మహర్షి ఈ దేవాలయంలో లింగం ప్రతిష్ఠించాడు. మాఘమాసంలో పర్వదినం నాడు మూడు వందల సంగమ స్నానంలో పుణ్య స్నానాలు ఆచరిస్తే పార్వతీ పరమేశ్వరులను దర్శించుకొని పూజలు చేస్తే పుణ్యం వస్తుందని భక్తుల నమ్మకం. సంగంలోని పెన్నా తీరం మహాశివరాత్రి రోజున కిటకిటలాడుతుంది. ఇక్కడకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పుణ్యస్నానాలు ఆచరించి కామాక్షితాయి సమేత సంగమేశ్వర స్వామి ఆలయాన్ని వెళ్ళి స్వామివార్ల దర్శించుకుని పూజలు చేస్తారు. ఈ ఆలయంలో యాభై సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవైలో నవంబర్ పదిహేను అమ్మవారికి అభిషేకం చేపట్టినారు. కామాక్షిదేవి సుగంధ ద్రవ్యాలతో పూజిస్తారు. చుట్టుపక్కల గ్రామాల నుండి ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకుని నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నారు. తీర్థప్రసాదాలు పంపిణీ చేస్తారు. సంగం గ్రామంలో గాంధీజీ గాంధీజీ గారిని సంగం గ్రామస్తులు రథమెక్కించారు. జిల్లాలోని ఎక్కడ లేని విధముగా ఇక్కడ జరిగింది. స్వాతంత్రోత్సవ సమయంలో గాంధీజీ ఈ గ్రామం వచ్చి శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామిని దర్శించుకున్నారని మన దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత పిదప గ్రామస్తుల చిత్రాన్ని కొయ్య బొమ్మతో నిర్మించి రథంలో దేవతల ప్రతిమతో సమానంగా ఊరేగించినారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఐదు నుంచి పద్నాలుగు వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
రెండు వేల పదకొండు భారత జనగణన గణాంకాల ప్రకారం ఈ గ్రామంలో ఇరవై ఐదు వేల పది వేల ఆరు వందల తొంభై ఎనిమిది జనాభాతో రెండు వేల తొంభై హెక్టార్లలో విస్తరించి ఉంది. ఈ గ్రామంలో మగవారి సంఖ్య నాలుగు వేల తొమ్మిది వందల యాభై, ఆడవారి సంఖ్య ఐదు వేల ఏడు వందల నలభై ఎనిమిది, షెడ్యూల్ కులాల సంఖ్య పదిహేను వందల ఎనభై మూడు కాగా షెడ్యూల్ కులాల తెగల సంఖ్య వెయ్యి ఇరవై ఐదు. గ్రామ గణ జనగణన లొకేషన్. సమీప గ్రామాలు: పరమటపాలెం మూడు కిలోమీటర్లు, వంగల్ ఐదు కిలోమీటర్లు, మక్తాపురం ఆరు కిలోమీటర్లు, కొరిమెల్ల ఆరు కిలోమీటర్లు, మహమ్మదాపురం ఆరు కిలోమీటర్లు. ఈ ఇంకా గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలు ఎనిమిది, ప్రైవేటు పా ప్రాథమిక పాఠశాల ఒకటి, ప్రైవేటు బాలబడి ఉంది. ప్రాథమిక పాఠశాల ఒకటి, ప్రభుత్వ ప్రైవేట్ ప్రాథమిక పాఠశాలలో ఒకటి, పైన మాధ్యమంలో పాఠశాల ఒకటి, ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రైవేటు పా జూనియర్ కళాశాల, ప్రైవేట్ ఆర్ట్స్ సైన్స్ డిగ్రీ కళాశాల ఉన్నాయి. ఒక ప్రభుత్వ అన్ని విద్యా విద్యా కేంద్రం ఉంది. సమీప ఇంజనీరింగ్ కళాశాల నెల్లూరులో ఉంది. సమీప వైద్య కళాశాల, మేనేజ్మెంట్ పాలిటెక్నిక్ నెల్లూరులో ఉన్న సమీప వృత్తి విద్యా శిక్షణ పాఠశాల, దివ్యాంగ ప్రత్యేక పాఠశాల నెల్లూరులో ఉన్నాయి. హాయ్. నెల్లూరు జిల్లాలోని పెన్నా నదిపై సంగం బ్యారేజ్ ధోని నెల్లూరు జిల్లాలో పెన్నా నదిపై నిర్మించిన సంగం బ్యారేజీని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం ప్రారంభించారు. పెన్నా నదిపై ప్యాకం బ్రిడ్జిని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలగా నిర్మించింది. ఈ బ్యారేజీకి మేకపాటి గౌతమ్ రెడ్డి పేరిట నామకరణం చేశారు. పెన్నా నదిపై నిర్మాణంలో ఉన్న స నెల్లూరు బ్యారేజ్, సంగం బ్యారేజ్ పనులు శరవేగంగా పూర్తి చేసి ఈ ఏడాది ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. నెల్లూరు బ్యారేజీ కింద తొంభై తొమ్మిది యాభై ఐదు వందల ఇరవై ఐదు ఎకరాలు, సంగం బ్యారేజీ మూడు పాయింట్ ఎనిమిది లక్షల ఎకరాలు వేసి నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు ఎకరాల ఆనకట్టకు స్థిరీకరించాలని నిర్ణయించింది. ఆర్థిక ఇబ్బందులతో పనులు చేయలేమని నెల్లూరు బ్యారేజీ కన్నా ఒప్పందం నుంచి వైదొలిగేందుకు అనుమతించాలంటూ కాంట్రాక్టు చేసిన ప్రతిపాదనకు ప్రభుత్వం ఆమోదించింది. మిగిలిన నూట పదమూడు కోట్లు పాయింట్ ముప్పై ఆరు కోట్ల పనులను కొత్త కాంట్రాక్టర్కు అప్పగించి అక్టోబర్ నాటికి పూర్తి చేయాలని జనవాసాలు కసరత్తు చేస్తుంది. సంగం బ్యారేజీ పనులు సెప్టెంబర్లో పూర్తి చేసేలా చేపట్టింది. ప్రాధాన్యత నెల్లూరు బ్యారేజీ బ్యారేజీ నెల్లూరు కొత్త బ్యారేజీకి ఎనిమిది వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీటు పనులు, ఎనిమిది పాయింట్ ముప్పై లక్షల క్యూబిక్ మీటర్ల పనులు మిగిలాయి. బ్యారేజీకు యాభై ఏడు గేట్లు బిగించాల్సి ఉండగా తయారీలో డెబ్బై శాతం పూర్తి, మిగిలిన మూడు కోట్ల ప్రారంభ పని ఉంది. కొత్త కాంట్రాక్టర్ అప్పగించారు. అక్టోబర్ నాటికి జాతికి అంకితం చేయనున్నారు. సైతం బ్యారేజీ కొత్తగా నిర్మిస్తున్న సంగం బ్యారేజీలో మిగిలిన పదివేల క్యూబిక్ మీటర్ కాంక్రీటు పని పూర్తి చేసేలా చేపట్టారు. మిగిలినది టూ పాయింట్ పదహారు లక్షల క్యూబిక్ మీటర్లు పనులు ప్రయోగిస్తున్నారు. బ్యారేజీ గేట్ల తయారీ పనులు కొలిక్కి వచ్చాయి. ఇందుకోసం నూట నలభై ఐదు కోట్లు పాయింట్ యాభై నూట నలభై ఐదు పాయింట్ యాభై కోట్లు వ్యయం ప్రభుత్వం సంగం బ్యారేజ్ శిథిలాన్ని పూర్తి చేసేలా అంకించేలా నిర్మించింది. రెండేళ్లుగా నిర్మించిన సంగం బ్యారేజ్ శిథిలావస్థ చేరడంతో ఆయ ఆయకట్టుకు నీరందించడం కష్టంగా మారింది. వీటి స్థానంలో కొత్త బ్యారేజీ నిర్మాణం శరయజ్ఞంలో భాగంగా రెండు వేల నాలుగులో చేపట్టారు. రెండు వేల తొమ్మిదిలో సింహవాహిని పూర్తయిన తర్వాత గ్రహణం పట్టింది. రెండు వేల ప పద్దెనిమిది నూట ముప్పై ఏడు లక్షల ఎకరాల ఆనకట్ట తయారీ లక్ష కాలువ సామర్థ్యం గోతములు సాగునీటి కోసం వైఎస్ జగన్ ప్రభుత్వం సీఎం చేతుల మీదుగా పనులు ప్రారంభమయ్యాయి. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా శ్రీ దర్శకుడు చుట్టూ సాగుతున్న గంగా నది అన్నదాతల జీవనాడిగా అవతరించిన ఈ బ్యారేజీ తొంభై ఒకటి శాతం పూర్తయింది. వీటిని సకాలంలో పూర్తి చేసి సింగం వద్ద పద్దెనిమిది పద్దెనిమిది వందల ముప్పై నాలుగులో బ్రిటిష్ సర్కార్ భారీగా బ్యారేజీ నిర్మించింది. ఈ బ్యారేజీ ద్వారా లక్షలాది ఎకరాల ఈ బ్యారేజ్ శిథిలావస్థ చేరుకుంది. రెండు వేల నాలుగులో చేరుకుంది. దీంతో ఆయకట్టు బ్రిటిష్ ప్రభుత్వం రెండు పాయింట్ ఐదు కోట్ల బ్యారేజీ అధికారం పడ్డ సంగం బ్యారేజ్ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టింది. సీఎం జగన్ పదవి ప్రారంభించారు. మీటర్ల పొడవు బ్యారేజీ నిర్మాణం పూర్తయింది. పీడు భూములు, చెరువులు పంటలు ఉన్నాయి. ఐదు పాయింట్ మూడున్నర లక్షల ఎకరాల ఆనకట్టకు స్థిరీకరణ రోడ్డు పనులు. దిగువ ఆయకట్టుకు మొట్టమొదటి భాగం వైఎస్ఆర్ అంకురార్పణ చేశారు. ఆయన తనయుడు వైఎస్ నిర్మాణ ప్రారంభించారు. శిథిలావస్థలో ఉన్న నూట ముప్పై ఐదు ఆనకట్ట సంగం బ్యారేజ్ సైతం ప్రతి ఒక్కటి మూడు మూడు పాటు గోతములు సంగం బ్యారేజ్ సీఎం జగన్ చేతుల మీదుగా ప్రారంభించారు. బ్రిటిష్ హయాంలో సింగూరు ప్రాంతం అన్నదాతల కోసం నిర్మించిన సంగం బ్యారేజ్లో శిథిలావస్థ చేరుకుంది. సాగునీటి తాగునీటి కోసం నెల్లూరు ప్ర ప్రజలకు ఇబ్బందులు మొదలైనాయి.
నేపథ్యంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అప్పటి ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సంగం బ్యారేజీ నుంచి హైదరాబాద్ పార్వతి చెరువుకు సంగం బ్యారేజీ నిర్మించాలని పిలుపునిచ్చారు. అప్పటి టీడీపీ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా ప్రతిపక్ష నేత హోదాలో డాక్టర్ వైఎస్ రాజశేఖర సంగం పర్యటించారు. అన్నదాతల అభ్యర్థన మేరకు తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే సంగం వద్ద పెన్నా నదిలో నూతన బ్యారేజీ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. మాట తప్పని మడమ తిప్పని దివంగత నేత సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర ప్రభుత్వం నూట ఇరవై రెండు పాయింట్ ఐదు యాభై కోట్ల వ్యయంతో రెండు వేల ఆరులో నూతన బ్యారేజీ నిర్మాణం శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత అకాల మరణంతో బ్యారేజీ పనులు నత్తనడక సాగించాయి. బ్యారేజీ రాకపోకల కోసం నిర్మాణం పూర్తి. సంగం నూతన బ్యారేజీ నిర్మాణ పనులకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తి చేసింది. పదకొండు వందల తొంభై ఐదు మీటర్ల పొడవున పెన్నానది బ్యారేజీ నిర్మాణం. ఈ బ్యారేజీకి ఎనభై ఏడు ఐదు కోట్లు ఏర్పాటు చేసి నిర్మాణంలో మోటార్స్ ఏర్పాటు చేసి బ్యారేజీ నుంచి కుడి కనుము కనుపూరు కాలువ, నెల్లూరు చెరువుకు నీటిని విడుదల చేసి రెగ్యులేటర్ ఎడమ వైపు కనిగిరి రిజర్వాయర్, బెజవాడ పాపిరెడ్డి కాలువకు నీటిని చేసే నిర్మాణం పూర్తయ్యాయి. సంగం పాత ఆనకట్టకు జిల్లాలో ఈ నాలుగు లక్షల ఎకరాలు సాగునీరు అందిస్తుంటే నూతన బ్యారేజీల వల్ల జిల్లాలో ఐదు పాయింట్ ఐదు లక్షల ఎకరాల నీరు అందుతుంది. దివంగత వైఎస్ ప్రభుత్వ దూరదృష్టి అందుకు ప్రధాన కారణంగా నిధులు వృధాకు చెక్కు. ఆ పాత ఆనకట్ట వల్ల కనుపూరు కాలువ, బెజవాడ పాపిరెడ్డి కాలువ నీరు అందించేందుకు ప్రతి సంవత్సరం యాభై లక్షల పైగా నిధులతో నిధులతో ఇసుక బస్తాలు ఏర్పాటు చేసి నీరు అందించేవారు. బస్తాలతో పని లేకుండా పోవడంతో ప్రతి సంవత్సరం యాభై లక్షల పైగా ప్రజాధనం వృధా కాకుండా మించుతుంది. పైగా సంగం బ్యారేజ్ వద్ద జీరో పాయింట్ నలభై ఐదు టీఎంసీ నీరు నిలువ ఉండనున్నది. మరోవైపు భూగర్భ జలాలు పెరిగి నీరు మోటార్లకు సైతం అందుతుందని అన్నదాత ఆనందం వ్యక్తం చేశారు. రాకపోకల సమస్యలు పోయాయి. నిత్యం సంగం పాత బ్యారేజీ పైన రాకపోకలు సంభవించేవి. ప్రజలకు తీవ్ర అసౌకర్యాలు ఉండేవి. త్వరలో ఈ సమస్య తీరిపోనుంది. నూతన బ్యారేజీ మీద రాకపోకల కోసం సెవెన్ పాయింట్ ఐదు మీటర్ వెడల్పు, పదకొండు వందల తొంభై ఐదు మీటర్ల పొడవున రోడ్డు నిర్మించారు. రెండు వైపులా వాహనాలు తిరిగేలా వీలు ఏర్పడింది. పాదచారులు నడిచేందుకు వీలుగా రోడ్డు పైన నడకదారి సైతం నిర్మించారు. సంగం నుంచి పొదలకూరు, చేజర్లకు, రాపూరు, వెంకటగిరి మండలాలకు రాకపోకలు మెరుగుపడ్డాయి మెరుగుపడుతుంది. ఆనందంతో అన్నదాతలు. కలలో కార్యరూపం దాల్చడంలో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. శంకుస్థాపన చేసిన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పనులు పూర్తి చేసిన ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. నూతన బ్యారేజీలో దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి పైన కట్టడం తెలంగాణ మంచితనానికి నిర్వచించాలని అన్నదాత ప్రజలు హర్షోద్రేకాల మధ్య చెబుతున్నారు అపరాధ భగీరథుడు డాక్టర్ వైఎస్ఆర్. సంగం బ్యారేజ్ స్థానంలో నూతన బ్యారేజ్ శంకుస్థాపన చేసిన మహానేత. ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర్ అపరాధ భగీరథుడు, అన్నదాతల కష్టాలు తెలిసిన నేత. నూతన బ్యారేజీల్లో తాగునీరు సమస్యలను పరిష్కరించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినారు. తాగునీరు పొందిన ప్రతి రైతు ఆ మహానుభావుని పేరుతో చిరకాలం గుర్తుంచుకున్నాడు. పులగం శంకర్ మండల కన్వీనర్. తండ్రికి మించిన తన శంకు తండ్రి శంకుస్థాపన చేసిన నూతన బ్యారేజ్ దిగవంతన మేకపాటి గౌతమ్ రెడ్డి చొరవతో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి వైఎస్ మోహన్ జగన్మోహన్ రెడ్డి పట్టుదలతో పూర్తి చేసి ప్రారంభించి సిద్ధమైంది. వైఎస్ మో జగన్మోహన్ రెడ్డి తండ్రికి మించిన తనయుడు, అన్నదాత కష్టం తీసిన తండ్రి తనయులు ఎప్పుడు గుర్తుంచుకుంటారు. గౌతమ్ రెడ్డి పేరు పెట్టడం శుభపరిణామం. సంగం నూతన బ్యారేజీకి మోహన దిగవంత మంత్రి గౌతమ్ రెడ్డి పేరు పెట్టడం శుభపరిణామం. దీని ద్వారా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనను నమ్ముకునే వారికి ఎంతటి మర్యాద ఇస్తారో తెలియచెప్పారు. అంతేకాకుండా వారిని ఎప్పుడు గుర్తుంచుకుంటే విషయంలో మరోమారు రుజువైంది. అలాగే సంగం బ్యారేజ్ ప్రారంభోత్సవానికి దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ప్రారంభించిన సీఎం జగన్ అనంతరం ప్రాజెక్టు వద్ద ఏర్పాటు చేసిన మేకపాటి వైఎస్ఆర్ విగ్రహాలు కూడా ప్రారంభించారు. ఈ రెండు విగ్రహాలను ఈ ప్రాజెక్టు శంకుస్థాపన పూర్తికి సంకేతాలుగా ఇక్కడ ఏర్పాటు చేశారు. దీంతో ప్రాజెక్టు సైట్ను సందర్శించే వాళ్ళకి ప్రాజెక్టు గుర్తుగా ఈ రెండు విగ్రహాలు ఏర్పాటు చేసి ఈ రెండు విగ్రహాల ఆవిష్కరణలో మేకపాటి కుటుంబ సభ్యులంతా పాల్గొన్నారు. జగన్ తీర్చుకోలేమని రాజమోహన్ రెడ్డి తన కుమారుడు దిగవంతగా మేకపాటి గౌతమ్ రెడ్డి మరణం తర్వాత తన కుటుంబానికి అన్ని విధాల అండగా నిలిచిన సీఎం జగన్మోహన్ జగన్కు మేకపాటి రాజమోహన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. సీఎం జగన్ రుణం తీర్చుకోలేమన్నారు. గౌతమ్ రెడ్డి మరణం తర్వాత తమ కుటుంబం అండగా నిలిచిన జగన్ ఇప్పుడు సంగం బ్యారేజీ పనులు పూర్తి చేసి గౌతమ్ రెడ్డిని ఆపించారని రాజగోపాల్ రాజమోహన్ రెడ్డి కొనియాడారు. సంగం బ్యారేజ్ అందుబాటులో రావడంతో ప్రజల రైతు కష్టాలు తీరుతున్నాయి. గౌతమ్ రెడ్డి గుర్తు చేసుకున్న జగన్ రాష్ట్రంలో దేవుడి దయతో కురుస్తున్న వర్షాలు ఏ ఒక్క మండలానికి కూడా కరువు బారిన పడించిన అవసరం రాలేదని సీఎం జగన్ సంతోషం వ్యక్తం చేశారు. సంగం బ్యారేజ్ ప్రారంభం నిర్మాణ పనులు పూర్తి చేసిన ఓవైపు కోవిడ్, మరోవైపు పెన్నా వరదలు ఎదుర్కొని ఈ ప్రాజెక్టు పూర్తి చేశారు. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఆనకట్ట శిథిలావస్థ చేరిన దశలో దివంగత సీఎం వైఎస్ఆర్ దీన్ని సంగం బ్యారేజ్తో మొదలుపెట్టారు. దాన్ని పూర్తి చేయడానికి అవకాశం ఇచ్చిన దేవుడికి కృతజ్ఞతలు. వైఎస్ఆర్ మరణం తర్వాత తర్వాత సంగం ఎల్లో బ్యారేజ్ పట్టించుకునే వాళ్ళు లేకపోయారు. ఇప్పుడు తిరిగి దాన్ని మూడు వందల ఇరవై కోట్లు ఖర్చు.
కృషి చేశారని ఈ ప్రాజెక్టు పేరు గలదు. గత ప్రభుత్వం కమిషన్ తీసుకుని దాని నామమాత్ర ప్రతికూల పరిస్థితుల్లో మాత్రం ప్రాజెక్ట్ చేశాము జరిగింది. ఈ ప్రాజెక్ట్ ప్రారంభించిన డిపార్ట్మెంట్ స్నేహితుడు స్నేహితుడి కోసం రెండు కోట్లు కోట్లు కోట్ల కోసం కోట్ల మన మనసులో ఉన్న వారు సంస్కరణ కార్యక్రమంలో ఇచ్చిన హామీ ప్రాజెక్ట్ ఆయన పేరు పెడుతున్నారు. సోమశిల జలాశయం నుంచి ఉదయం వచ్చే జలాలు సముద్రం పాలవకుండా సంగం వద్ద రెండు వేల ఎనిమిదిలో ఒక ముఖ్యమంత్రి బ్యారేజీ నిర్మాణం శంకుస్థాపన. రెండు వేల పద్నాలుగులో దాదాపు యాభై శాతం మేర పనులు పూర్తయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో బ్యారేజీ పనులు ముందుకు వచ్చాయి. ఇప్పుడుండే అధికార ప్రభుత్వంలో అధికారికి రావడంతో ఆ ప్రాజెక్టు మోసం కలిగింది. మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి వహించిన వహించిన నేతృత్వంలో సంగం బ్యారేజ్ నిర్మాణంలో ఆయన ప్రత్యేక దృష్టి సారించారు. సంగం బ్యారేజ్ ఇప్పటివరకు దాదాపు తొంభై శాతం పూర్తయిన కాంక్రీట్ వర్క్, ఎర్త్ వర్క్ మూడు వేల నాలుగు వందల అరవై క్యూబిక్ మీటర్ల వరకు కావాల్సి ఉంది. ఎర్త్ అయిపోయింది. ప్రారంభించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంగ బ్యారేజ్ చాలా బాగుండేది. చాలా చుట్టుపక్కల చాలా వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఎక్కువ నీళ్ళు స్టోరేజ్ వల్ల ఈ సంగం ప్రజలకి నీటి కొరత లేకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక వాటర్ మంచినీళ్ళు వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసి శుద్ధి చేసి ఈ జిల్లా ప్రజలు నీరు దప్పిక తీరుస్తున్న ఈ సంగం బ్యారేజ్ సముద్రం కలుపుకున్న నీటిని ఇక్కడే ఆనకట్ట వేసి చాలా పెద్దదిగా చేశారు. ఇది జిల్లాల్లో పెన్నా బ్రిడ్జి, నెల్లూరు పెన్నా బ్రిడ్జి తర్వాత సంగం బ్యారేజ్ ప్రాధాన్యత చాటుకున్నది. ఈ రో ఎక్కువ చూసారా ఈ రోడ్డుకి ఎంత బాగుందో, ఎంత బాగా మనోహరంగా రమ్యకరంగా ఎంత చాలా బాగుందో చూడండి. ఇక్కడ చాలా మంది సాయంకాలం పూట దీన్ని చూసేదానికి వస్తుంటారు. చాలా కాలేజీల నుంచి కూడా వస్తుంటారు. ఇది సంగం బ్యారేజ్ అవతల కాడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్. ఇక్కడ చాలా ప్రకృతికి సంబంధించిన ఇక్కడ పాత పొదలకూరుకి చేజర్ల రోడ్డుగా ఉండేది. దాని పక్కనే చూస్తున్న దాన్ని అదే ఈ కాలక్రమంలో అది మొత్తం నీళ్ళు నీళ్ళు నింపేసి కొత్త ప్రాజెక్ట్ కట్టి అక్కడ నీళ్ళు ఇంకా బాగా చేశారు. చూడండి ఎంత వాతావరణం ఎంత బాగున్నదో. మన నెల్లూరు జిల్లాకి ఈ సంగం అనేది ఒక మణిహారంగా చెప్పవచ్చు. చూడండి ఇక్కడ పైపుల దగ్గర శుద్ధి చేసే పైపుల ద్వారా చాలా మందికి నీళ్ళు అందిస్తుంటారు ఈ ప్రాజెక్టులో.
చూడు ఎంత బాగుందో, ఎంత విస్తీర్ణం ఉందో. మన ప్ర ప్రకృతి ప్రసాదించేదాన్ని ఎంత బాగుంటుందో చూడండి. అందులో నీరు అనేది మన ప్రతిదీ నీరుండే కదా వచ్చేది. పచ్చటి వాతావరణము అంతా కదా. చూడండి ఎంత బాగుందో. కొత్తగా ఆధునీకరించిన ఆ సంగం బ్యారేజీ కాడ ఇలాంటి చిన్న పార్క్ని ఏర్పాటు చేసి ఇక్కడ సాయంకాలం ఎక్కువ మంది పెద్దలు చిన్నలు ఇక్కడ ఎక్కువ సమయం గడుపుతారు సంఘంలో. చూడండి ఎంత బాగుందో ఈ చెట్లు కూడా ఎంత పచ్చదనంగా ఎంత బాగుందో, ఎంత వాతావరణం ఎంత బాగుందో చూడండి. ఎంత ఆక్సిజన్ అది ఎక్కువ జబ్బులు లేకుండా ఉంటారండి. ఆక్సిజన్ లేకపోతే మన ప్రాణం కూడా ఉండదు కదా. దానికని ఆక్సిజన్ ఎంత మంచి స్వచ్ఛంగా దొరుకుతుందో అంత మనిషి ఎక్కువగా జీవిస్తారు అని మన నేచురల్గా ఉంటే ఎంత బాగుంటుంది కదా. అందుకే ఇది ఈ విధంగా ఉంటుంది కదా. ఇటుపోయేది పొదలకూరు బాధ రోడ్డు. ఇది సంగం బ్యారేజ్ లో లోపల సైడ్ ఎంత బాగుందో చూడండి. ఇది వాటర్ ట్యాంకు. ఇక్కడ ద్వారా నీళ్ళు అందిస్తుంటారు. చుట్టుపక్కల గ్రామానికి నెల్లూరు సంఘానికి ప్రతి ఇక్కడి నుంచే శుద్ధి చేసి నీళ్ళు అందిస్తుంటారు. ఒకసారి చూస్తారా ఎలా ఉంది ఏ విధంగా చూడండి. చాలా పూర్వం చాలా రోజులు కట్టిన ఈ వాటర్ ట్యాంక్ చూడు ఎంత సోయిగా ఉంది. ఇది కూడా ఈ చెరువు చేజర్ల కూడా సన్న కాలువ తీసి తాగునీరు కూడా పంపిస్తుంటారు. చుట్టుపక్కల వ్యవసాయం కాబట్టి వ్యవసాయం దానికి జీవించిన వారికి ఈ పెన్నా నది ద్వారా స్టాక్ చేసి అందరికి ఇస్తుంటారు. ఇంకా బాగా ఇంకా చెప్పడానికి నాకు మాట రాకుండా ఉంది, అంత బాగుంది. అంత ఆస్వాదిస్తున్నానంటే ఒకసారి నెల్లూరు జిల్లా పెన్నా బ్యారేజ్ కాడ చాలా విశిష్టలు ఉన్నాయండి. ఈ పక్కనే సంగమేశ్వర స్వామి టెంపుల్, అది కాకుండా సంగం బ్యారేజ్ ఎంత బాగుంటుందో చెప్పలేనంత. ఈ వీడియో చూసారు కదా, ఈ కామెంట్ లైక్ చెప్పండి. మేము కూడా ఏదైనా బాగుండాలనుకుంటే ఇంకా బాగా తీయాలి అని చెప్పండి. ఇంకా బాగా ఆధునీకరించిన చేసామని అనుకుంటాము. ఇంకా ఏదైనా చెప్పాలంటే మా కామెంట్ రూపంలో చెప్పండి. ఈ ఛానల్ ఎందుకు అంటే మన ఆట ఆరంభం ఛానల్ బా పేరు పెట్టాము, దాన్ని ఆదరించండి. వీలైతే లైక్ చేయండి. కానీ ఈ మొత్తం వీడియో ఒక్కసారి చూడండి, నేను ఎంత శ్రమపడ్డానో ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. చాలా బాగుంటుంది ఈ వీడియో. ఒక్కసారి ఈ నెల్లూరు జిల్లాలో ఇది చాలా పురాతనమైన ఇటు నుంచి బయటికి రావాలి.
చూడండి ఎంత బాగుంటుందో.